దళిత యువతపై గ్యాంగ్ రేప్, బాధితురాలు మృతి. మహబూబ్ నగర్ జిల్లాలో దారుణం జరిగింది. సర్పంచ్ విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న దళిత యువతిపై నలుగురు యువకులు అత్యాచారానికి పాల్పడ్డారు. దీంతో తీవ్ర రక్తస్రావమై ఆమె ప్రాణాలు కోల్పోయిందంటూ మనం చూస్తా ఉన్నాం. ఇదండి. ఇలాంటి వారిని అరెస్ట్ చేసే అవసరం లేదు, కోర్టు ముందు ప్రవేశపెట్టే అవసరం లేదు, జైలు వేసే అవసరం లేదు. నడి రోడ్డు మీద బహిరంగంగా ఎన్కౌంటర్ చేయాలి, కాల్చి చంపాలి ఇలాంటి వాళ్ళని. వీళ్ళు నరరూప రాక్షసులు వీళ్ళు. ఇలాంటి వాళ్ళకు భూమి మీద బతికే అర్హత కూడా లేదు. ఇంత దారుణం అండి. అంటే ర్యాలీలు తీసుకుంటే తాగి వాయు వరుసలు మరిచి కన్ను మీద నానక ఇలాంటి పని. చెప్పండి ప్రజలారా, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? మీరే కామెంట్ రూపంలో చెప్పాలి. అసలు ఇలాంటి ఎన్ని వార్తలు వచ్చినా కానీ ఇది మారడం లేదు. దీనికి కఠినమైన చట్టాలు రావాల్సిందే. ఒకటే, ఎవరి మీద అత్యాచారం చేస్తే ఇక వాడికి మూడింది, ఇక వాడు చనిపోవాలి, ఇక వాడు ఉండొద్దు. ఇక అలాంటి చట్టాలు వచ్చినప్పుడు కొంచెం భయం ఏర్పడుతుంది. ఒక్కొక్కరికి భయం లేకుండా పోయింది. ఒక్కొక్కడు ఏం మాట్లాడుతారు అంటే, ఏముంది భయ్, మేము మర్డర్ అయినా చేస్తాం, అత్యాచారం అయినా చేస్తాం, బెయిల్ మీద బయటకు వస్తామని మాట్లాడతారు కొడుకులు. అలాంటి మాటలు మాట్లాడతారు. అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి.